దేవుళ్లను పువ్వులతో పూజించడం సహజం. కానీ పువ్వులనే దేవుళ్లుగా కొలిచే గొప్ప సంస్కృతి ఒకటుంది. అదే మన తెలంగాణ బతుకమ్మ పండుగ. పువ్వులను పూజించే సంస్కృతి బహుశా ప్రపంచంలో ఎక్కడా ఉండకపోవచ్చు. దేవి నవరాత్రుల్లో జ్ఞానపదులు శిష్టాచారంతో అమ్మను పూజిస్తే జానపదులు పసుపుతో గౌరిని చేసి మొక్కేతత్వమే బతుకమ్మ. 9 రోజుల పాటు జరిపే బతుకమ్మ వేడుకలో మొదటిది పెత్రామాస. దాన్నే ఎంగిలిపూల బతుకమ్మ అని కూడా పిలుస్తుంటారు. ఎంగిలిపూల బతుకమ్మను ఎందుకు నిర్వహిస్తాం, దాని వెనకున్న మహత్యమేంటి, ఇప్పుడు తెలుసుకుందాం.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ తెలంగాణ ఆడబిడ్డలు అంతా అత్యంత సంతోషంగా జరుపుకునే పండుగ బతుకమ్మ. భాద్రపద అమావాస్య మొదలు ఆశ్వయుజ శుక్ల అష్టమి వరకు 9 రోజులు ఈ వేడుక జరుపుకుంటూ ఉంటారు. చేను చెలకల్లో, గుట్టల్లో పూసే గునుగు, తంగేడు, అడవి చేమంతి, కట్లపూలు, ముత్యాల పూలు, గడ్డిపూలు మొదలైన అడవి పూలకు చేసే అర్చనే బతుకమ్మ పండుగ. పూలతో బతుకమ్మను పేర్చి సాంప్రదాయబద్ధంగా గౌరమ్మను పూజిస్తారు. అమావాస్య రోజున పెత్రామాస, చిన్న బతుకమ్మ, ఎంగిలిపూల బతుకమ్మ ఇలా వివిధ పేర్లతో మొదటి రోజు బతుకమ్మ పండుగ ప్రారంభమవుతుంది. తదుపరి అష్టమి రోజున సద్దుల బతుకమ్మ, పెద్ద బతుకమ్మతో పూర్తవుతుంది. ఎంగిలిపూల బతుకమ్మ అనటం వెనుక అనేక కారణాలు చెబుతారు. పెత్రామాస పితృపక్షాల్లో వస్తుంది. పితృపక్ష అమావాస్య రోజు బతుకమ్మ తొలి రోజు వేడుక జరుపుకుంటారు. పెద్దల ఆత్మకు శాంతి కలగాలని అనేక రకాల వంటలు చేసి వారికి తర్పణాలిస్తారు. కొన్ని ప్రాంతాల్లో పెద్దల పేరు మీద బ్రాహ్మణులకు బియ్యమిస్తారు. తమ పెద్దలను, పూర్వీకులను తలుచుకుంటూ ధార్మిక కార్యక్రమాలు నిర్వహించి ఆ తర్వాత కాస్త భోజనం చేసి బతుకమ్మ తయారు చేస్తారు. భోజనం చేయటాన్ని ఎంగిలి పడటం అంటారు. అందుకే ఆ పేరొచ్చిందని చెబుతూ ఉంటారు. అమావాస్య నాడు తమ పితృదేవతలొచ్చి ఎంగిలిపడి వెళతారని, అందువల్లే ఈ పండుగను ఎంగిలిపూల బతుకమ్మ అంటారని పెద్దల మాట. పూల బతుకమ్మ కోసం ముందు రోజునే పూలు తెచ్చి నీళ్లల్లో వేసుకుని ఉంచుతారు. అలా పూలు నిద్ర చేస్తాయి. అందుకే ఎంగిలి పూలు అంటారు. అది మాత్రమే కాదు, పూలకు ఉన్న ఆకులు కాడలు తెంచటం కోసం నోటిని వినియోగిస్తారు. అంటే ఎంగిలి చేసినట్టుగా అర్థం వస్తుంది. కోడళ్లు అత్తవారింట ఈ పండుగ చేసుకుంటారు. సద్దుల బతుకమ్మ రోజు మాత్రం ప్రతి ఆడపిల్ల తన పుట్టింట అక్కా చెల్లెళ్లతో ఈ పండుగ జరుపుకుంటారు. గాజుల గలగలలు, పట్టుచీరల రెపరెపలు, ఆభరణాల అందాలు, పూల సుగంధాలు ఎటు చూసినా అందాల హరివిల్లులా పల్లె అందాన్ని ఇనుమడిస్తాయి. కాకతీయులు తమ కులదేవత ముంగిట గుమ్మడి పూలతో పూజించేవారట. బతుకమ్మ చోళుల కాలంలోనూ ఉండేది అనటానికి ధర్మంగుడను రాజు పాటే సాక్ష్యం. ఎంగిలిపూల బతుకమ్మతో తెలంగాణ అంతటా పండుగ మొదలు కాబోతోంది. ప్రకృతిలో మమేకమై ఆటపాటలతో ఆనందోత్సాహాలతో నిర్వహించుకోనున్నారు. గుమ్మడి ఆకుపై ఒక్కొక్క పువ్వును పేరుస్తూ రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చి పైన పసుపుతో చేసిన గౌరమ్మ నుంచి ఆడి పాడే పూల సంబరం మొదలు కానుంది. జననీ జగన్మాత గౌరీదేవికి సమర్పించే నైవేద్యం ప్రత్యేకంగా తయారు చేస్తారు. నువ్వులు నూకలు కలిపి నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. ఆడబిడ్డలు తమ మనోభావాలను పాటల రూపంలో వెల్లడిస్తారు. పల్లె పాట ప్రతి నోట ప్రతిబింబించనుంది. తెలంగాణ సాంస్కృతిక అస్తిత్వానికి ప్రతీకగా నిలిచింది బతుకమ్మ పండుగ. ప్రజలందరి బతుకుల్లో వెలుగులు నింపుతూ సుఖ సంతోషాలతో జీవించేలా ప్రకృతి మాతను ప్రార్థించుకుందాం.